గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని 100 ఎకరాల రక్షిత మంచినీటి ప్లాంట్ను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అధికారం చేపట్టాక పొన్నూరు పట్టణంలో ఇప్పటి వరకు 10 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేయడం జరిగిందన్నారు. నూతనంగా పట్టణంలో CRDA నిధులతో 5 కోట్ల రూపాయల విలువగల సీసీ రోడ్లు, Side Drains, పార్కుల అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. పొన్నూరు పట్టణంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రోజుకు 7 సార్లు నీటి నమూనాలు పరీక్షించడం జరుగుతుందని, తాగునీటి పంపిణీ పథకం రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుస్తుందని ఆయన తెలిపారు.
రైట్ అమ్మా, thank you. మీకు కూడా.
పదం వైపు నడిపిస్తాం. ప్రజలు కోరుకున్న, ప్రజలకు హామీ ఇచ్చిన అభివృద్ధిని చేసే విధంగా మేము ముందుకెళ్తామని చెప్పి ఈ వేదిక మీదుగా తెలియజేస్తూ, మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాము.
ఎక్కడ చెత్త వేయటం అనేది లేదు. ఈవెన్ వ్యాపారస్తులు కూడా ఎవరైనా తోపుడు బండి పెట్టుకున్నా, టీ షాపుల వాళ్ళైనా కనుక వాళ్ళ షాప్ ముందు కప్పులు కనపడినా కూడా వాటిని సీజ్ చేయమని చెప్తాను నేను. ప్లాస్టిక్ని బ్యాన్ చేసాం, రోడ్డు మీద వేయకూడదని చెప్తున్నాం. వేస్తుంటే మటుకు షాపులు క్లోజ్ చేయిస్తాం. ఎందుకంటే ఎవరి షాప్ దగ్గర వాళ్ళు శుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. నేను కోరేది ఏంటంటే, మీరు ఏదైనా స్పెసిఫిక్ కంప్లైంట్ పలానా చోట బాగోలేదు, పారిశుద్ధ్యం వేరు, డ్రైనేజ్ వేరు. పారిశుద్ధ్యం అనేది రోజువారీ చెత్త ఎత్తే పని. పారిశుద్ధ్యం మీద ఎవరన్నా కంప్లైంట్ ఉంటే ఏదైనా సరే మున్సిపాలిటీలో మేమేదో